నమస్తే, welcome to ISR 9 news. NTR జిల్లా జగ్గయ్యపేట పట్టణం హైవే మీద గల Venkata Sai food plaza conference hall నందు విజయవాడ సిపి గారి ఆదేశాలు, నందిగామ సబ్ డివిజన్ ఏసీపీ గారి సూచనల మేరకు సీసీ కెమెరాల ఏర్పాటుపై సమావేశం జరిగింది. జగ్గయ్యపేట పట్టణ పోలీసుల ఆధ్వర్యంలో ప్రైవేటు మెడికల్ మరియు హెల్త్ ల్యాబ్లు మరియు పలు వ్యాపార పోలీస్ సురక్ష టీం సభ్యులకు మరియు మెడికల్ ఫీల్డ్ కు సంబంధించిన అన్ని విభాగాల వారితో మీటింగ్ జరిగింది. ఈ సమావేశంలో సిఐపి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ జగ్గయ్యపేట పట్టణంలో నేరాల నివారణ కోసం నిఘా నేత్రాల కోసం సీసీ కెమెరాలను ప్రతి షాపులు, ప్రైవేట్ హాస్పిటల్స్, మెడికల్ ల్యాబ్ల వద్ద ఏర్పాటు చేసే నేరరహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన తెలిపారు. పట్నా ఎస్ఐ జి రాజు మాట్లాడుతూ పట్నంలో ప్రధానంగా 25 కేంద్రాలను గుర్తించడం జరిగిందని, ఈ కేంద్రాల నుండి 100 సీసీ కెమెరాలను నూతనంగా ఏర్పాటు చేయాలని తెలిపారు. కార్యక్రమంలో పట్నా SI 2 M Venkateswararao, doctors, medical lab పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం కూడా విజయదశమి రోజున, అదే ఉగాది రోజున అమ్మవారి ఉత్సవమూర్తుల్ని వన్ టౌన్ పట్టణ పురవీధుల్లో ఊరేగించి తీసుకురావడం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఆ వెండి రథానికి 4 వెండి సింహాలు ఉంటాయి. 4 వెండి సింహాల్లో కోవిడ్ టైంలో 3 వెండి సింహాలు పోయాయి. దాని గురించి రాష్ట్రంలో పెద్ద సంచలనం. అదే టైంలో విజయనగరం జిల్లాలో రామతీర్థ అంతర్వేదిలో రథం తగలబడిపోవడం, దీని మీద ఒక అడిషనల్ డీజీ స్థాయిలో సిట్ ఈవో సురేష్ గారే ఈ వెండి సింహాలను తీసుకెళ్లి ఇంట్లో పెట్టి పూజలు చేస్తున్నారని కొంతమంది, అప్పటి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు వెల్లంపల్లి శ్రీనివాసరావు తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకున్నారని కొంతమంది, రకరకాల వదంతులు, వాదనలు. అమ్మవారి గుడిలో 156 కెమెరాలు ఉంటాయి. ఈ వెండి రథానికి కూడా ఒక కెమెరా ఉంది, చాలా క్లియర్ కనబడుతుంది. కానీ ఆ మెమరీ కెపాసిటీ 15 రోజులే. ప్రతి సంవత్సరం ఉగాది రోజున ఆ వెండి రథాన్ని శుభ్రంగా అలంకరించి బయటకు తీసుకొస్తారు. కానీ మార్చి 23న మన కోవిడ్ అనౌన్స్ అయింది. కోవిడ్ అనౌన్స్ అయిందని చెప్పేసి ఆ సంవత్సరం ఊరేగింపు జరగల. ఒక 3 మంత్స్ తర్వాత కోవిడ్ సడలింపు వచ్చిన తర్వాత అమ్మవారి ఉత్సవం ఆపకూడదని వెండి రథాన్ని పైన ఉన్నటువంటి కవర్ తీస్తే 3 సింహాలు లేవు. కానీ మేము ఆ సీసీ కెమెరాని లో ఉన్న మెమరీని రిట్రైవ్ చేయించి దాంట్లో భీమవరానికి చెందినటువంటి జక్కంపూడి సాయిబాబా అన్నవాడిని అరెస్ట్ చేశాం.
వన్ టౌన్లోనే బ్రాహ్మణ వీధిలో కుసుమహరనాథ స్వామి టెంపుల్ ఉంటుంది. వైశ్యాస్ అంతా కూడా ఆ టెంపుల్కి వెళ్తూ ఉంటారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఇంటి వెనకాలే ఈ టెంపుల్. మా పోలీస్ స్టేషన్ ఒక 100 మీటర్ల దూరం. ఆ టెంపుల్లో కూడా ఈ కుసుమహరనాథులకు ఉన్నటువంటి మకర తోరణం పోయింది, 13 కేజీలు వెండి. చాలా సెంటిమెంట్గా ఫీల్ అయ్యారు. ఆ గుళ్ళో రోజు 100 నుంచి 200 మందికి నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. సీసీ కెమెరా పెట్టలా. వాళ్ళందరూ వచ్చి నా దగ్గర ఫీల్ అయితే, సార్ మీరు ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, ఇంత వాల్యుబుల్ ఆర్నమెంట్స్ స్వామివారికి పెట్టారు, సీసీ కెమెరా ఎందుకు పెట్టలేదంటే మాకు ఆ ఆలోచన రాలేదండి అన్నారు. తర్వాత ఒక వారం రోజులు అందరం ఆపేయండి, ఇక బిక్కా పకీర్లు అందరికీ మీరు భోజనాలు పెడుతున్నారు, అందరూ స్తోమత గల వాళ్ళే, ఎవరికి మీరు భోజనాలు పెట్టక్కర్లేదు, ఒక వారం రోజులు ఆపేసి ఆ డబ్బులతో సీసీ కెమెరాలు పెట్టండి అన్నారు. నేను 2020లో జాయిన్ అయినప్పుడు డిసెంబర్లో ఆ నేరం జరిగింది. 2021లో అదే నెలలో మళ్ళీ వచ్చి స్వామివారి ఒక 8 కేజీలు వెండి పట్టుకెళ్ళిపోయారు. మీ కెమెరా పెట్టిన దాంట్లో రికార్డ్ అయిపోయింది. వాడు ఒక కాగితాలు ఏరుకున్న వాళ్ళలాగా ఒక సంచి భుజాన్ని వేసుకుని నిదానంగా వచ్చి సంచి పట్టుకుని గోడెక్కి అవతల దిగి మెయిన్ డోర్ బ్రేక్ చేసి స్వామివారికి ఉన్నటువంటి ఆభరణాలన్నీ ఒలిచేసి మళ్ళీ కాగితాలు ఏరుకున్నలా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ రథం సెంటర్ దగ్గరకు వచ్చి బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్లో జనాల మూమెంట్ ఎక్కువ ఉన్నదని ఆ పక్కనే తుప్పల్లో పెట్టి బస్ స్టాండ్ వైపు వెళ్ళాడు. నేను దీన్ని ఫాలో అవుతూ ఆడు వచ్చే లోపల ఇది రికవర్ చేస్తాం. ఆఫీస్కి పెట్టి మనం దీన్నంతా డీసెంట్రలైజ్ చేసి మనం జగ్గయ్యపేట పోలీస్ స్టేషన్ కనెక్టివిటీ ఇచ్చినట్లయితే ఎప్పుడు ఏ ఇన్సిడెంట్ జరిగినా దాంట్లో రికార్డ్ అయి ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి ఇన్వెస్టిగేషన్లో మేము ముందుకెళ్ళడానికి ఏ ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా మీకు కూడా ఒక ప్రూఫ్ అనేది ఉంటుంది. ఈ రకరకాల తప్పుడు కేసులు కూడా పెడతా ఉంటారు. ఆ తప్పుడు కేసులు పెట్టినప్పుడు ఇది తప్పుడు కేసు, ఇది ఈ టైంలో ఫలానా వ్యక్తి ఇక్కడ లేడు అని చెప్పడానికి ఆ సీసీ కెమెరా ఒక ఆధారం అవుతుంది, మీకు ఒక సాక్ష్యం అవుతుంది అది. కాబట్టి ఈ జగ్గయ్యపేటలో ఉన్నటువంటి పుర ప్రముఖులు కానీ, వ్యాపారవేత్తలు కానీ, వైద్య ఆరోగ్య బృందం కానీ ముందుకు వస్తే ఈ పట్టణానికి వచ్చేటటువంటి పబ్లిక్కి మన ఒక సెక్యూరిటీ వచ్చనే భావంతో మేము ఒక 25 పాయింట్లు ఐడెంటిఫై చేసి సుమారు ఒక 100 కెమెరాల దాకా పెట్టిస్తే మ్యాక్సిమం ఏరియా అంతా కవర్ వచ్చనే భావంతో నిన్న ఒక విజయవాడ నుంచి ఒక టెక్నీషియన్ పిలిపించి ఇదంతా ఐడెంటిఫై చేయడం జరిగింది. కాబట్టి రానున్న పరిస్థితుల్లో జరగబోయే ఇన్సిడెంట్ని ఒకటి నివారించడం కోసం, రెండు ఏదైనా జరిగితే దాన్ని ఐడెంటిఫై చేయడం కోసం ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలనుకున్నాం. కాబట్టి ఈ జగ్గయ్యపేట నగరంలో ఉన్నటువంటి పుర ప్రముఖులందరూ కూడా మా ఆలోచనని సమర్థిస్తారని ఆశిస్తూ, దీనికి మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన జగ్గయ్యపేట ఎస్ఐ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Medical డిపార్ట్మెంట్కి సంబంధించిన డాక్టర్స్, ల్యాబ్ టెక్నీషియన్స్, ల్యాబ్, తర్వాత సురక్ష, మెడికల్, ఎంఎస్కేలు, అలాగే విలేకరులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. నేను 1984లో వచ్చాను డిపార్ట్మెంట్కి. అప్పుడు ఎటువంటి ఏమీ లేవు, ప్రశాంతంగా ఉండేది. అప్పుడు ఒక దొంగ నేరం చేసాడంటే వాడు తీసుకున్న సిగరెట్ని పెట్టు, బీడీని పట్టు, వాడు ఒక ఆ ఇంట్లో వాడు ఏదైనా వదిలిన వస్తువుని బట్టు, అగ్గిపెట్టిన బట్టు, ఏ ఏరియా నుంచి అప్పట్లో కరీం బీడీలు, గణేష్ బీడీలు, ఎస్ బీడీలు ఇలా ఉండేవి, లేకపోతే చిన్న చిన్న సిగరెట్లు ఉండేవి. ఒక్కొక్క ఏరియాలో ఒక రకం. ఆ ఏరియా నుంచి దొంగ వచ్చాడు అప్పట్లో మేము చూపించేవాళ్ళం. ఇప్పుడు అవకాశం లేదు, స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు ఏమో వచ్చేసిన తర్వాత. అప్పటి నుంచి ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చిన దగ్గర నుంచి చైన్ స్నాచింగ్ ఎక్కువ, స్టూడెంట్స్ ఎక్కువ నేరస్తులు అయ్యారు. ఇప్పుడు పట్టుకున్న చైన్ స్నాచింగ్ ఎక్కువ పట్టుకున్న వాళ్ళు కూడా స్టూడెంట్సే ఉన్నారు. సార్ వినపడతలేదండి? పెద్దగా మాట్లాడితే వినపడదు, అంటే రీసౌండ్ వస్తుందని, ఎక్కువ మాట్లాడితే రీసౌండ్ వస్తుందని చెప్పి స్లో మాట్లాడతారు. అలాగే ఇప్పుడు అన్నీ నేరస్తులు కూడా టెక్నాలజీ మనం ఎంత పెంచుతున్నామో నేరస్తులు కూడా అంతకంటే ఎక్కువ టెక్నాలజీ పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎలాగంటే ఇప్పుడు మనం సీసీ కెమెరాలు పెడుతున్నాం, వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, మాస్కులో మంకీ క్యాప్లో పెట్టుకుంటున్నారు. అయితే వాడు వేసుకునే డ్రెస్ కోడ్ని బట్టు, వాడు నడిచే నడకను బట్టు, వాడు తీసుకునే మూమెంట్ని బట్టు ఆ దొంగను మనం గుర్తించగలం. యాజ్ పర్ ఎక్స్పీరియన్స్ ప్రకారం కానీ, లేదా ఆడ ఇంత క్రితం నేరం చేసిన దాన్ని బట్టి కానీ, ఇంకో దాన్ని బట్టి ఇంకో దాన్ని గుర్తించగలం. అలాగే ఇదివరకు డ్రోన్స్ అనేవి లేవు. ఇప్పుడు కొత్తగా మా సిపి గారు వచ్చిన డ్రోన్ సిస్టమ్ వచ్చింది. రీసెంట్గా గంజాయి వాడు పారిపోతే మా సిఐ గారి యొక్క అప్పటికప్పుడే ఆయనకు వచ్చిన ఆలోచనతో ఒక బండి మీద వెళ్తూ వెళ్తూ డ్రోన్స్ అలా తీసుకుంటా పొలాల్లో తిప్పడం వల్ల మనం కింద ఉండి కనిపెట్టగలం, వస్తుంటే ఎదురుకు వస్తాం. అదే డ్రోన్ మన చేతిలో ఉంటే మనమేం ఆడి కోసం వెయిట్ చేసే పని లేదు, పైకి ఎగరేస్తాం. చక్కగా మొత్తం క్లియర్గా ఎక్కడ ఏం జరుగుతుంది, ఎవరున్నారు, అక్కడ దొంగ ఉన్నాడా, మోటార్ సైకిల్ ఉందా, కార్ ఉందా, వెహికల్ ఉందా, అన్నీ మనకు తెలిసిపోతుంది చక్కగా. దానివల్ల డ్రోన్ వల్ల ఉపయోగం ఉంది. అలాగే సీసీ కెమెరా వల్ల నేరస్తుడు ఎక్కడికి తగ్గి ఎగ్జిట్లో తప్పించుకుంటే ఎంట్రన్స్, ఎంట్రన్స్లో తప్పించుకుంటే ఎగ్జిట్, ఇలా ఏదో ఒక టైంలో మనకి కంపల్సరీ దొరుకుతాడు. అయితే మీరు ఒకటి అనుకోవచ్చు, ఏమంటే ఇక్కడ జగ్గయ్యపేటలో ఎంతమంది ఉండగా మమ్మల్ని పిలిచి మాకే ఇది చేస్తున్నారు, మరి ఇంకా చాలామంది ఉండొచ్చు కానొచ్చు. కానీ ఒక హాస్పిటల్కి పోలీస్ స్టేషన్కి తాళం వేసి ఉండదు, మిగతా అందరూ తాళాలు వేసుకుని పడుకుంటారు. ఏది ఆ వ్యాపారం 9ంటికో 10ంటికో చూసుకొని హ్యాపీగా పడుకుంటారు. కానీ ఎవరన్నా ప్రాణాలు కోల్పోతారేమని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి పిలిచి మీరు ఎక్కడన్నా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్పి పడుకోకుండా మేము 24 అవర్స్. అలాగే ఏదన్నా సమాచారం ఏదన్నా దొరికిందేమని చెప్పి మన విలేకరుల సోదరులు అందరూ కూడా 24x7. అందుగురించి ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే వాళ్ళ ఉద్దేశంతో మా సిఐ గారు ఫస్ట్ మన వైద్యానికి సంబంధించిన వాళ్ళని, అలాగే మెడికల్ షాపులు కూడా ఉంటాయి కదా, ఇలా దీనికి సంబంధించిన వాళ్ళని పిలిచి ఫస్ట్ మీతోనే ఇచ్చేసి చేయాలనుకున్నారు. అలాగే మా సారు మిమ్మల్ని ప్రిఫరెన్స్ ఇచ్చినందుకు గాను మీరు ఇచ్చిన స్పందన మా అందరికీ చాలా ఆనందం కలిగించింది. మీ స్పందన కూడా మీరు ఇంత రియాక్ట్ అవుతారు, ఇంత బాగా మాకు ఇచ్చేస్తారని చెప్పి నువ్వు ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా మీరు చెప్పారు. మీ అందరికీ ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకుంటాను.